పది మందిలో ఒకరికి ప్రతిరోజు Acid Reflux అంటే Heartburn తోటి సఫర్ అవుతూ ఉన్నారు. వారిలో మీరొకరైతే ఈ వీడియోలో నేను చాలా యూస్ఫుల్ అయ్యే కొన్ని సింపుల్ టిప్స్ చెప్తాను. అంతేకాదు, వీడియో చివరిలో మీరు న్యాచురల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఒక ఫోర్ డ్రింక్స్, మీ Heartburn తగ్గించడానికి ఒక ఫోర్ డ్రింక్స్ కూడా చెప్తాను. సో లేట్ చేయకుండా let's begin the video. Acid reflux ఎలా జరుగుతుందో చూద్దాం. ఫుడ్ పైప్ని మెడికల్ టర్మ్లో ఈసోఫేగస్ అని అంటాం. ఈసోఫేగస్కి స్టమక్కి మధ్యలో ఒక వాల్వ్ ఉంటుంది, అంటే ఒక డోర్ లాగా. దీన్ని మనం లోవర్ ఇసోఫేజియల్ స్పింటర్ అని అంటాం. ఇది మస్కులర్ వాల్వ్. ఓన్లీ ఫుడ్ని కానీ లేకపోతే లిక్విడ్స్ని, మనం తీసుకున్న లిక్విడ్స్ అని ఒక డైరెక్షన్లో మాత్రమే వెళ్తుంది, అంటే స్టమక్లో వెళ్తుంది. వెళ్ళాక ఈ వాల్వ్ ఏదైతే ఉందో క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అవ్వడం వల్ల స్టమక్లో ఉన్న యాసిడ్ అండ్ ఫుడ్ పార్టికల్స్ అనేవి ఫుడ్ పైప్లోకి జరగడం రావడం అనేది జరగదు. కానీ కొన్ని కండిషన్స్ వల్ల ఈ లోవర్ ఇసోఫేజియల్ స్పింటర్ వాల్వ్ ఉంది కదా, అది కంప్లీట్గా టైట్గా క్లోజ్ అవ్వదన్నమాట. సో అటువంటి సందర్భంలో మన పొట్టలో ఉన్న యాసిడ్ అండ్ ఫుడ్ పార్టికల్ అనేది ఫుడ్ పైప్ని హిట్ చేస్తూ ఉంటుంది. దాన్ని Acid Reflux disease అని అంటాం. సివియర్ కండిషన్లో మనం దీన్ని గ్యాస్ట్రో ఇసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అని కూడా అంటాం. వీళ్ళలో లక్షణాలు ఎలా ఉంటాయంటే Heartburn అంటే ఛాతీ మధ్య భాగంలో చాలా విపరీతంగా మంటలాగా ఉంటుంది. కొంతమందికి నోట్లో యాసిడ్ లాగా టేస్ట్ వస్తూ ఉంటుంది. సోర్ త్రోట్ అంటే బాగా గొంతులో మంటలాగా, ఊరికూరికే పొడి దగ్గు రావడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా కొంతమందికి బ్లోటింగ్ సెన్సేషన్ కూడా జరుగుతుందన్నమాట. ఈ సొల్యూషన్ ఏమిటంటే మన లోవర్ ఇసోఫేజియల్ స్పింటర్ని స్ట్రాంగ్గా ఉంచుకోవాలి. Smoking, alcohol and over weight అంటే బాగా బరువు ఉన్న వాళ్ళకి ఈ లోవర్ ఇసోఫేజియల్ స్పింటర్ని బాగా వీక్ చేసేస్తుంది అనమాట. సో కుదిరినంత వరకు ఆల్కహాల్ని అవాయిడ్ చేయండి, స్మోకింగ్ని కంప్లీట్గా ఆపేసేయండి. అండ్ ఒకవేళ బాగా ఓవర్ వెయిట్ ఉన్నారు అని అంటే వెయిట్ రిడక్షన్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. అంతేకాకుండా కొన్ని మెడిసిన్స్ వల్ల కూడా మీ Acid Reflux symptoms అనేవి ఇంకా తీవ్రంగా అవుతూ ఉంటాయి. ఉదాహరణకు పెయిన్ కిల్లర్స్గా వాడే ఐబుప్రోఫెన్, ఆస్పిరిన్, దీనివల్ల కూడా మనకి Acid Reflux అనేవి చాలా ఎక్కువ అవుతుంది. అంతేకాదు బీపీ తగ్గించే ఒక మెడిసిన్, ముఖ్యంగా కాల్షియం ఛానల్ బ్లాకర్ మెడిసిన్స్ కూడా మన సిమ్టమ్స్ని ఇంకా ఎక్కువ చేస్తుంది. ఒకవేళ మీ Acid Reflux symptoms మీ మెడిసిన్ వల్ల అనిపిస్తుంది అని అంటే ఒకసారి మీ డాక్టర్ తోటి మాట్లాడుకొని డిస్కస్ చేయండి. రాత్రి టైంలో పడుకునేటప్పుడు మీకు Acid Reflux అనేది ఇంకా ఎక్కువ పెరుగుతుంది. ఎందుకంటే ఆ స్లీపింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు మన గ్రావిటీ ఇంకా దాన్ని ఫేవర్ చేస్తుందన్నమాట. సో స్టమక్లో ఉన్న యాసిడ్ కానీ స్టమక్లో ఉన్న కంటెంట్ అంతా పైకి వస్తూ ఉంటుంది. సో దీని నుంచి మీరు ఎస్కేప్ అవ్వాలంటే ఒక సింపుల్ టిప్ చెప్తాను.
మీ హెడ్ ఎండ్ ఏదైతే అప్పర్ బాడీ పార్ట్ ఉంటుందో అది ten to twenty degrees elevate చేసుకోండి. ఎలివేట్ చేయమని చెప్పానని కొంతమంది పెద్ద లావు లావు పిల్లోస్ వాడుతుంటారు. పిల్లోస్ వాడడం వల్ల ఓన్లీ తల మాత్రమే పైకి లేస్తుంది. అప్పర్ బాడీ పార్ట్ మొత్తం పైకి లేవాలి అని అంటే ఏదర్ మీ బెడ్ లెగ్స్ కింద ఏదన్నా పెట్టుకోండి స్టాండ్స్ లాగా, లేకపోతే పరుపు కింద వెడ్జెస్ దొరుకుతాయి మనకి, అన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో ఉన్నాయన్నమాట వెడ్జెస్. అది పెట్టుకుంటే కూడా మీ బాడీ అనేది టెన్ టు ట్వంటీ డిగ్రీస్ కొంచెం ఎలివేట్ అవుతుంది. సో దీనివల్ల మీ ఫుడ్ కంటెంట్ ఏదైతే ఉందో పైకి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కొన్ని సింపుల్ టిప్స్. పడుకునే ముందు ఒక మూడు నుంచి నాలుగు గంటల లోపల ఏమీ తినకండి. అంటే మీ భోజనం డిన్నర్ అనేది ఎర్లీగా ఫినిష్ చేసేసేయండి. అండ్ పడుకునే ఒక టూ అవర్స్ ముందు ఈవెన్ లిక్విడ్స్ని కూడా అవాయిడ్ చేయండి. ఒకటేసారి ఎక్కువగా తినకుండా మధ్యలో మధ్యలో గ్యాప్లో కొంచెం కొంచెం క్వాంటిటీగా ఫుడ్ తీసుకోండి. దీనివల్ల మీ Acid Reflux అనేది చాలా తగ్గుతుంది. చింతపండు, టమాటో, చాక్లెట్స్, కెఫిన్ వల్ల ఎక్కువగా పెరుగుతుంది మీ Acid Reflux symptoms. So వీటన్నిటిని అవాయిడ్ చేయండి. కొంతమంది చాలా టైట్గా ప్యాంట్స్ వేసుకుంటూ ఉంటారు, అది కూడా ఒక కారణం యాసిడ్ రిఫ్లెక్స్ని అగ్రివేట్ చేయడానికి. సో వీలైనంత వరకు లూజ్ క్లోత్స్ని మాత్రమే ప్రిఫర్ చేయండి. మెడికల్ ట్రీట్మెంట్, దీనికి antacids, H two blockers and proton pump inhibitors ఇలా రకరకాల మెడిసిన్స్ ఉన్నాయి. డాక్టర్ సజెస్ట్ చేసినప్పుడు మీరు ఈ ట్యాబ్లెట్స్ వాడవచ్చు, మీ సిమ్టమ్స్ అనేవి చాలా తగ్గిపోతుంది. ఇప్పుడు న్యాచురల్గా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఒక ఫోర్ డ్రింక్స్ హార్ట్ బర్న్ని తక్కువ చేసుకోవడానికి చూద్దాం. First water. Water తీసుకోవడం వల్ల మీ యాసిడ్ అనేది డైల్యూట్ అవుతుంది. సో మీ సిమ్టమ్స్ అనేవి ఇమీడియట్గా రిలీఫ్ అవుతుందన్నమాట. సెకండ్, తులసాకు నీళ్ళు. ఫ్రెష్గా తీసుకున్న తులసాకుని మంచిగా కడుక్కొని మీ కప్లో పెట్టుకోండి. ఒక సైడ్ మంచిగా వాటర్ని బాయిల్ చేసుకొని బాయిల్ అయిన వాటర్ని ఈ కప్లో యాడ్ చేసుకోండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆగినాక ఆ వాటర్ని స్ట్రెయిన్ చేసుకొని ఆ వాటర్ని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు మీరు. థర్డ్, ఫెనల్ సీడ్స్ అంటే సోంపు. సోంపుని మంచిగా క్రష్ చేసి ఒక కప్పులో తీసుకోండి. బాయిల్ అయిన వాటర్ని ఈ కప్పులో యాడ్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉంచుకోండి. అలా అయిపోయాక వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకొని మంచిగా ఆ టీని ఎంజాయ్ చేయొచ్చు. Fourth, ginger tea. ఫ్రెష్గా తీసుకున్న జింజర్ని మంచిగా పీల్ తీసేసి స్లైసెస్ లాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాయిల్ అవుతున్న వాటర్లో వేసేసేయండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా బాయిల్ అయ్యాక అది ఆఫ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ని వాటర్ని అలాగే ఉంచుకున్నాక ఆ వాటర్ని స్ట్రెయిన్ చేసుకొని జింజర్ టీని మీరు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. సో అంతే, ఇలా ఫాలో అవ్వడం వల్ల మీ Acid Reflux అనేది చాలా వరకు తగ్గిపోతుంది. దీనితో పాటు మీరు స్పైసీ ఫుడ్ని అవాయిడ్ చేయండి. అంతేకాకుండా బాగా స్ట్రెస్ తీసుకోకండి, ప్రాపర్గా స్లీప్ ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you.